లో మనం చూసుకుంటే ఉద్యోగుల బదిలీల్లో బయటపడ్డ సిఫార్సుల బాగోతం. అవును, ఉద్యోగుల బదిలీలకు సంబంధించి ఇటీవల జరుగుతున్న బదిలీల్లో సిఫార్సులకు సంబంధించిన బాగోతం అయితే బయటకు అయితే వచ్చింది. బదిలీల బండారం అయితే బయటపడిందనమాట. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీల కౌన్సిలింగు, నేతల లేఖలు ఉంటేనే కోరుకున్న అంటే నేతల లేఖలు ఉంటేనే కోరుకున్న చోటుకు పోస్టింగు, ఆఫ్లైన్ విధాన ప్రక్రియపై అన్ని అనుమానాలు, అధికారులతో ముందస్తు ఒప్పందం కుదుర్చుకున్న బిల్ కలెక్టర్లు, 2 రోజుల ముందుగానే వచ్చిన వారి తుది జాబితాలు అన్నమాట. టీడీపీ నేతల జోక్యంతో వెలుగులోకి వచ్చిన వాస్తవాలు, గుంటూరులో నిలిచిన ఇక్కడ బిల్ కలెక్టర్ల బదిలీలు, రాష్ట్ర వ్యాప్తంగా మనకి వరుసగా మారిన జిఎస్డబ్ల్యూఎస్ ట్రాన్స్ఫర్స్ అన్నమాట. మొత్తం అంతా కూడా బదిలీలు గందరగోళంగా అయితే తయారైంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఇవన్నీ లిస్టులు అనమాట. ఈ లిస్టులన్నీ కూడా సో మనం చూసుకున్నట్లయితే బదిలీలన్నీ కూడా ఇక్కడ సిఫార్సులతో జరిగిన లేఖల ఆధారంగానే జరిగినాయి అని చెప్పేసి చెప్తున్నారు. 2 రోజుల ముందుగానే బిల్లు కలెక్టర్లు అయితే దీనికి సంబంధించి తుది జాబితాలు అయితే ఫలితాలను అయితే తుది జాబితాలను అయితే సిద్ధం చేయడం అయితే జరిగిందనమాట. సో మనకి 20,000 నుంచి 24 మనకి 20,000 లంచం ఇస్తామని 24 మంది ఒప్పందం అయితే కుదుర్చుకున్నారనమాట. సో ఈ విధంగా చూసుకుంటే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా మొత్తంగా సిఫార్సుల బాగోదంతో మొత్తం బదిలీల బండారం అంతా బయట పడ్డది గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.